నమస్కారం. గత ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేసి 5 కాలేజీలు పూర్తి స్థాయిలో పూర్తి చేసి మరి విద్యా సంవత్సరం ప్రారంభం కావడం జరుగుతూ ఉంది. అందులో విద్యార్థులు కూడా ఈరోజు చదువుకుంటున్నారు. అలాగే మరికొన్ని కాలేజీల్లో కొన్ని 80%, 70%, కొన్ని 50% ఈ విధంగా పూర్తయినాయి. సంవత్సరంన్నర కాలంలో ఎక్కడ కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు వాటిని పూర్తి చేసే విధంగా చేయకుండా మరి తొలి సంతకాల్లోనే ఆ సంతకం కూడా చేసి మరి కాలేజీలన్నీ కూడా అసంపూర్తిగా ఉన్న కాలేజీలను అలాగే ఉంచారు. 5 కాలేజీల్లో ఈరోజు రన్నింగ్లో ఉన్న వాటి కాలేజీల్లో కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు అయితేనేమి, అలాగే గౌరవ హోంశాఖ మంత్రి గారు అయితేనేమి మరి వారి ప్రజెంటేషన్లలో తప్పకుండా నంద్యాలలో కాలేజీ అసలు కట్టలేదని చెప్తున్నారు. మన నంద్యాలలో కాలేజీ కట్టలేదన్నప్పుడు మరి ఈరోజు పరీక్షలు జరుగుతున్నారని చెప్పి శాంతియుత నిరసన చేసేదానికి కూడా మాకు ఎటువంటి అవకాశం కూడా ఇవ్వలేదు. మరి ఇక్కడ జరిగిన విషయాలను ప్రజలకు తెలియజేయాలని మేము అక్కడికి వెళ్తే మమ్మల్ని అక్రమ అరెస్టు చేసి మరి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మరి ప్రజలకు, నాయకులకు, కూటమి నాయకులకు వారి విజ్ఞతగా వదిలేస్తున్నాం. అక్కడ జరిగినది కాలేజీ కట్టడం జరిగింది. కాలేజీలో ఈరోజు విద్యార్థులు దాదాపుగా 300 మంది విద్యార్థులు చదువుకున్నారు. మరి గౌరవ శాసనసభ్యుడు, మరి మాజీ శాసనసభ్యుడు శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు కూడా మొన్నటి దినాన వెళ్ళి అక్కడ కాలేజీ పరిసరాలను కూడా మరి ప్రజలకు అక్కడ జరిగిన వాస్తవాలన్నీ కూడా తెలియజేయడం జరిగింది. అక్కడ హాస్టల్స్ కట్టినారు. అన్ని సౌకర్యాలను ఈరోజు ఏర్పాటు చేసి మరి కాలేజీలో విద్యార్థులు ఈరోజు చక్కగా చదువుకునే పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వానికి పేద ప్రజలు చదువుకోవడం అనేది ఏ కోశాన ఇష్టం లేదు. ఎందుకంటే మీరు ఎయిర్పోర్ట్స్ కానీ నేషనల్ హైవేలు కానీ ఇవన్నీ ప్రైవేట్ పరం చేసుకోండి, ఎవరు మాట్లాడరు. విద్యా వైద్యాన్ని మాత్రం తప్పకుండా పేద ప్రజలకు, ప్రజలకందరికీ కూడా అందుబాటులో తీసుకొని రావాలి. మరి రాజ్యాంగం రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పింది కూడా స్వేచ్ఛ స్వాతంత్రం మనకి హక్కుగా ఇచ్చారు. విద్యను హక్కుల్లో చేర్చినారు. మరి అటువంటి హక్కులను కూడా ఈరోజు కాలరాస్తూ ఎటువంటివి కూడా ప్రజలకు అందకుండా ప్రజలకు నేరుగా గవర్నమెంట్ నుంచి ఇచ్చే విద్యా వైద్యాన్ని కూడా ఈరోజు దూరం చేసే విధంగా ప్రైవేట్ పరం చేస్తూ జీవో ఇవ్వడం చాలా అమానుష్యమైన చర్యగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే దళిత, బహుజన, అగ్రకుల పేదలకు ఈరోజు ప్రైవేట్ కాలేజీలో చదువుకునే అవకాశం లేకుండా పోతుంది. మరి విద్యను కూడా దూరం చేసి మరి మళ్ళీ పాత స్థితిని మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు, అగ్రజన అగ్రకుల వర్గాలకు మరి దూరం చేసే విధంగా ప్రవర్తించడం ఈ కూటమి ప్రభుత్వానికి మంచిది కాదని సందర్భంగా తెలియజేసుకుంటూ నంద్యాలలో కాలేజీని ఈరోజు నిర్మించినారు అనే విషయాన్ని కూడా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే పట్టణంలో పోయే వాళ్ళందరూ కూడా కనపడతాను. 5 కాలేజీల్లో ఈరోజు జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారే మొన్న పాడేరులో ఒక ఆపరేషన్ కూడా చేసినామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో ప్రజలందరికీ కూడా వాస్తవాలు తెలియాల్సిన అవసరం ఉంది. ఈ విషయాలను మేము తెలియజేయాలనే ఉద్దేశంతో కాలేజీ దగ్గర పోయినప్పుడు మరి శాంతియుతంగా ర్యాలీ చేయాలంటే కూడా మాకు ఎటువంటి పర్మిషన్లు ఇవ్వలేదు. ఈరోజు అక్కడ చేస్తున్న మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేసి ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. కానీ ఇది చాలా బాధాకరమైన నిర్ణయం. ఈ విషయాలను కూటమి ప్రభుత్వం మరొకసారి ఆలోచన చేసి ఈ ప్రైవేట్ పరం చేసే ఆలోచనను విరమించుకోవాలని, పేద బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా అవకాశాలు కల్పించి ఉన్నతమైన స్థాయిలో మన రాష్ట్రం ఉండేలాగా గత ప్రభుత్వం ఏదైతే విద్యాభ్యాసానికి ప్రయారిటీ ఇచ్చిందో అదేవిధంగా కూడా ఈ ప్రభుత్వం చేసే విధంగా మంచి మనసు కూటమి నాయకులకు ఇవ్వాలని, నంద్యాల కాలేజీ కట్టలేదని, మరి నంద్యాల కాలేజీలో కట్టలేదనే మాటను కూటమి నాయకులు మాట్లాడుతున్నారు. దయచేసి ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. ఎక్కడో అసంపూర్తిగా ఉన్నట్టు అసలు మొదలుపెట్టిన వాటికాడికి పోయి మీరు చూపించడం కాదు, వాస్తవాలు కళ్ళకు ఎదురుగా కనపడుతున్నాయి. పట్టణంలోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నంద్యాల మెడికల్ కాలేజీ కనపడే పరిస్థితి ఉంది. దయచేసి ఈ విషయాన్ని, వాస్తవాన్ని గుర్తించవలసిందిగా మీ ద్వారా అందరికీ తెలియ.